Done అండి. Once again very good evening all of you. So last క్లాసెస్లో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయండి? Please confirm. So last groups problem చేశారా? Hospital accounting and college accounting చేశారా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఎవరికైనా?
ఆ! ఆ! చేసాం. చేశానండి.
యా క్లియర్ అండి.
చేసామండి, బాగానే ఉంది.
ఆ! క్లియర్.
యా అర్థమైంది కదా? అర్థమైంది కదండి?
అర్థమైంది. ఆ! అర్థమైంది.
అర్థమైనాయండి.
Okay, very good, very good అండి. So very good. So today చూడండి, టుడే క్లాస్
sir డౌట్స్ మీరు సండే అడగచ్చా sir? Doubts doubts class సండే తీసుకుంటారా సార్?
ఏంటండి?
డౌట్స్ క్లాస్ సండే తీసుకుంటారా సార్? ఇవాళ నేను క్లాసెస్ విన్నాను.
నాకు టైం దొరికేదే సండే దొరుకుతుందండి.
కొంచెం
ఇంకా సండే కూడా క్లాస్ తీసుకుంటే ఏం లేదు.
మండే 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 సార్ నాకు వీకెండ్స్ రెండు సండే మండే కదా. మండే అవైలబుల్ ఉంటారా?
సో చెప్పేదేనండి, మన క్లాసెస్ ఎలాంటి డౌట్స్ లేని క్లాసెస్, డౌట్స్ రాని క్లాసెస్ విధంగానే చెప్తాను.
ఆ,
ఎక్కడ డౌట్ వస్తుంది దాన్ని ఎలా రీసాల్వ్ చేయాలని కూడా చెప్తాను.
అదే ఆ, అదే ఇంకా ఇంకా టూ వీడియోస్ ఉన్నాయి.
సో
నేను వర్క్ చేస్తూ మీ వీడియోస్ వింటున్నాను. ఆ, మధ్యాహ్నం
వినాల్సిందే కదా. చూడ చూడండి, మనం ఒక స్టెప్ ముందుకు వెళ్ళాలి అంటే ఏదో ఒక టైంలో ఏదో ఒక రూపంలో మనము మన టైంని కరెక్ట్గా కేటాయించుకొని వినాల్సిందే, తప్పదు. మన కెరీర్ బాగుండాలనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఎన్ని పనులున్నా పక్కన పెట్టి వినాల్సిందే. ఓకే, అది వేరే వాళ్ళ సక్సెస్ కోసమో వేరే వాళ్ళ సక్సెస్ కోసం కాదు, మన సక్సెస్ కోసం, మన మన యొక్క లైక్ లైఫ్ బాగుండడం కోసం ఏదో ఒక టైం మనం కేటాయించుకోవాలి. ఎలాంటి డౌట్స్ అయితే రావు. వీడియోని ఒకటి రెండు సార్లు రిపీట్గా చూసుకుంటే ఏ డౌట్ రాదు, నీట్గా అర్థమైపోతాయి.
ఓకే ఓకే
ఎక్కడ కూడా ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మీకు డౌట్ అనేది రాదు క్లాస్లో. ఓకే, వీడియోని రిపీట్ చేసుకుంటూ ఒకటి రెండు సార్లు చూస్తూ ఏ వీడియో అయినా కానీ ఒకటి రెండు సార్లు చూడండి. ఒకసారి చూస్తే అర్థం కాదు.
ఓకే ఓకే
కొత్త సబ్జెక్ట్ కదా, ఫస్ట్ అట్నే అనిపిస్తుంది.
ఉమ్, ఉమ్,
ఒకసారి చూస్తే రాదు, ఒకటి రెండు సార్లు చూస్తేనే వస్తుంది.
ఉమ్, ఓకే.
ఓకే యా గైస్, చూడండి, ఈరోజు క్లాస్ వచ్చేసి మనకి Interest calculation, Interest calculation అంటాం. ఇక్కడ ఏంటంటే మనం ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే మనమే మన బిజినెస్కి సమ్ పర్సంటేజ్ అమౌంట్ పెట్టి బిజినెస్లో క్యాపిటల్ ఇస్తాం. ఇక్కడ సుమిత్ర క్యాపిటల్, భార్గవి క్యాపిటల్ కింద చూసుకుంటే మీరు నా forty one page number. So Sumitra capital, Bhargavi capital five percent ఒకరు పెట్టారు, టెన్ పర్సెంట్ ఒకరు పెట్టారు. సో వాళ్ళే వాళ్ళ యొక్క సొంత బిజినెస్కి క్యాపిటల్ ఇచ్చారు. అందుకుగాను ఒకరు ఫైవ్ పర్సెంట్ ఒకరు టెన్ పర్సెంట్ బిజినెస్లో పెట్టారు. ఓకే, అలా పెట్టంగా ఒక ఫైనాన్స్ ఇయర్ మొత్తం మీద బిజినెస్ చేస్తారు. బిజినెస్లో అమౌంట్ ఇవ్వడం, తీసుకోవడం, అమౌంట్ ఇవ్వడం, తీసుకోవడం, అలా ఒక ఫైనాన్స్ ఇయర్ అంతా జరుగుతుంది. వాళ్ళు పెట్టిన పర్సంటేజ్ ప్రకారంగా సో బిజినెస్ వాళ్ళకి ఎవరికెవరికి ఎంత ఇంట్రెస్ట్ ఇవ్వాలి అనేది ఐడెంటిఫై చేయాలి. Okay, so one minute guys.
So so ఏ పర్సన్ అంటే ఏ ఓనరు బిజినెస్కి ఎంత అమౌంట్ ఇచ్చారు, ఎంత పర్సెంటేజ్ పెట్టారు, అలా ఒక ఫైనాన్స్ ఇయర్ మొత్తం మీద బిజినెస్లో అమౌంట్ యాడ్ చేయంగా తీసుకోకుండా బిజినెస్ ఎవరికి ఎంత ఇంట్రెస్ట్ పే చేయాలి అనేది కాన్సెప్ట్. సో మనం అంటే ఎవరైతే బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో ఆ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే బిజినెస్ దగ్గర డబ్బులు కావాలి. బిజినెస్ దగ్గర డబ్బులు లేదు. సో ఓనర్సే తన యొక్క బిజినెస్లో సమ్ పర్సంటేజ్కి అమౌంట్ పెడతారు. బిజినెస్ ఓనర్స్ కూడా శాలరీస్ ఇవ్వాల్సిందే. ఓనర్స్కు శాలరీస్ ఇవ్వకుండా రెమ్యునరేషన్ ఇస్తారు, అది గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఇలా ఒక ఫైనాన్స్ ఇయర్ అంతా చేయంగా బిజినెస్ ఎవరికి ఎంత ఇంట్రెస్ట్ పే చేసింది అనేది కాన్సెప్ట్. ఓకే, ఇది చూద్దాం. ఇది ఒక finance company, Sumitra finance company. Okay, done. Yeah, so అదేవిధంగా మన సబ్స్క్రైబర్స్ కావచ్చు, వ్యూవర్స్ కావచ్చు అండి, ఎవరైతే మన ఛానల్ని రెగ్యులర్గా వాచ్ చేస్తున్నారో Tally Prime with G S T interview questions and answers guide, as usual advanced Excel and Tally Prime materials latest versions మీకు అమెజాన్లో అవైలబిలిటీలో ఉన్నాయి. వీటి యొక్క లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకొని యూట్యూబ్లో content fifty to seventy percent వరకు కవర్ చేయొచ్చు అండి. ఓకేనా? సో నేను టాలీ ఓపెన్ చేస్తున్నాను. కంటిన్యూ ఇన్ ఎడ్యుకేషన్ మోడ్, ఏదో ఒక కంపెనీ ఓపెన్ అయిపోతుంది డైరెక్ట్గా. తర్వాత రైట్ సైడ్లో ఎఫ్ త్రీ క్లిక్ చేసి షర్ట్ కంపెనీ ఎంటర్. ఇప్పుడు కొత్తగా క్రియేట్ చేద్దాం, క్రియేట్ కంపెనీ. యా, సో ఇక్కడ చూడండి, Sumitra finance company, Andhra Pradesh. Enter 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 ఇచ్చేయండి. ఒక్కొక్క ప్రాబ్లానికి ఒక్కొక్క ఫీచర్ ఉంటుందండి, అన్నిటికీ ఒకే విధంగా ఉండదు. మెయింటైన్ అకౌంట్స్ ఫస్ట్ ఆప్షన్ వేసి పెట్టండి, బిల్ వైజ్ నో. సో తర్వాత enable interest calculation yes, inventory no, G S T no, browser access no, accept or no, save. ఇప్పుడు క్రియేట్లోకి వెళ్ళండి, క్రియేట్లోకి వెళ్ళి లెడ్జర్లోకి వెళ్ళండి. ఓకే, సో కింద చూడండి, ఫస్ట్ సుమిత్ర క్యాపిటల్, క్యాపిటల్కి క్యాపిటల్ అకౌంటే తీసుకోవాలి. చూడండి, ఎప్పుడైతే మీరు ఎఫ్ లెవెన్లో ఎఫ్ లెవెన్లో Interest Calculation అనే ఆప్షన్ వేసి పెట్టుకుంటారో అది ఆ ఆప్షన్ ఇటుకు వస్తుంది, యాక్టివేట్ Interest Calculation ఎస్.
Enter enter. Five Sumitra capital five percent పెట్టింది. ఇక్కడ చూడండి, మనం Interest Calculation చేసేటప్పుడు ఇండియా ఫైనాన్షియల్ ఇయర్ ఒకటి ఏప్రిల్తో స్టార్ట్ అవుతుంది, నెక్స్ట్ ఇయర్ థర్టీ ఫస్ట్ త్రీకి ఎండ్ అవుతుంది. ఇది India financial year. Okay, so ఇక్కడ క్యాల్కులేషన్ ఎలా చేసుకోవాలి? త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్కి చేసుకోవాలా, లేదంటే ఈచ్ మంత్ థర్టీ డేస్కి చేసుకోవాలా, లేదంటే క్యాలెండర్ మంత్ చేసుకోవాలా, లేదంటే క్యాలెండర్ ఇయర్ చేసుకోవాలా అని అడుగుతుంది. క్యాలెండర్ మంత్ అంటే ఏ మంత్ ఒక మంత్లో ట్వంటీ ఎయిట్ డేస్ ఉంటాయి, okay thirty five days like thirty one days ఉంటాయి, తర్వాత థర్టీ డేస్ ఉంటాయి, అలా తీసుకున్నా. లేదంటే క్యాలెండర్ ఇయర్. సో అమెరికాది వచ్చేసి జనవరి టు డిసెంబర్ ఉంటుంది, ఇండియాది వచ్చేసి ఏప్రిల్ టు థర్టీ ఫస్ట్ ఉంటుంది, అలా తీసుకున్నాం. ఎవరు కూడా సండేలు పండగలు వడ్డీ లేకుండా ఎవరు తీసుకోరుగా, ప్రతిరోజు క్యాలిక్యులేట్ చేస్తారు. కాబట్టి మనం కూడా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ తీసుకున్నాం. All balances accept or no, save. Next Bhargavi capital. ఈ రెండింటికి మాత్రమే Interest Calculation వేసి పెట్టుకోవాలి, రిమైనింగ్ వాటికి అవసరం లేదు. Ten percent accept or no. Next rent, indirect expenses, మిగతా వాటికి అవసరం లేదండి, నార్మల్గా ఇచ్చే. Electricity bill, delivery charges, commission received, indirect income. Okay, escape escape. వోచర్లోకి వెళ్దామండి. సో డేట్లు కంపల్సరీగా మార్చుకోవాలి. రిసిప్ట్. సో ఫస్ట్ డేట్ మారుస్తున్నాను, వన్ ఫోర్ వన్ ఫోర్ ఇస్తున్నాను, ఇయర్ అవసరం లేదు. Okay, yeah. So ఇక్కడ వచ్చేసి సుమిత్ర ఎంత పెట్టారు? Eight lakhs. Next one five Sumitra adds capital మళ్ళీ త్రీ ల్యాక్స్ యాడ్ చేసింది. డేట్ ఒకటి మార్చండి, one five Sumitra three lakhs. తర్వాత వన్ సిక్స్ భార్గవి కూడా యాడ్ చేసింది. అన్ని రిసిప్ట్ వస్తాయి. ఎంత పెట్టింది భార్గవి? Four lakhs.
Cash. So టోటల్గా పదహైదు లక్షలు ఉంది క్యాష్. ఫస్ట్ ఎయిట్ ల్యాక్స్, మళ్ళీ త్రీ ల్యాక్స్ లెవెన్, మళ్ళీ తర్వాత ఫోర్ కలిపితే క్యాష్ వచ్చేసి ఫిఫ్టీన్ ల్యాక్స్ బిజినెస్లో ఉంది. Yeah next one six Sumitra withdraw from company six payment.
Two lakhs.
Yeah payment తీసుకుని డేట్ మార్చండి వన్ సిక్స్. సుమిత్ర సుమిత్ర యాక్చువల్గా బిజినెస్లో లెవెన్ ల్యాక్స్ ఉంది. సో ఇప్పుడు ఎంత తీసుకుంటుంది? టూ ల్యాక్స్ విత్డ్రా చేసుకుంటుంది, అంటే నైన్ ల్యాక్స్ ఉంటుంది. మన దగ్గర క్యాష్ ఎంత ఉంది? ఫిఫ్టీన్ ల్యాక్స్ ఉంది. దాంట్లో టూ ల్యాక్స్ పోతే పదమూడు లక్షలు వస్తుంది. Next Bhargavi adds capital one lakh receipt one seven. Bhargavi వచ్చేసి వన్ ల్యాక్. తర్వాత మళ్ళీ one eight Bhargavi withdraw one lakh payment. Next తర్వాత two eight Sumitra adds capital. తర్వాత two nine Bhargavi adds payment like adds receipt. Bhargavi ఎంత యాడ్ చేసింది? సిక్స్ ల్యాక్స్. తర్వాత వన్ టెన్ విత్డ్రా పేమెంట్. తర్వాత Bhargavi adds receipt one eleven.
One lakh.
Date కరెక్ట్గా ఉండాలి, లేదంటే మిస్టేక్ వస్తుంది ఆన్సర్. మళ్ళీ withdraw payment. Next Bhargavi withdraw date thirty one three one lakh. So తర్వాత మళ్ళీ expenses date one one rent twenty five thousand debit చేస్తున్నాను. Electricity bill eight thousand,
Telephone charges.
Telephone charges five thousand cash. Next receipt one two, commission received forty five thousand. Okay, so వెళ్ళి ప్రాఫిట్ అండ్ లాస్ చూద్దాం. సెవెన్ థౌజండ్ వస్తుంది. సో ఫార్టీ ఫైవ్ థౌజండ్లో థర్టీ ఎయిట్ థౌజండ్ వెళ్తే సెవెన్ థౌజండ్ నెట్ ప్రాఫిట్ మనకు వస్తుంది. ఓకే, సో ఇప్పుడు చూడండి, display more reports, statements of accounts, interest calculations, ledger. So ఇప్పుడు సుమిత్రా క్యాపిటల్. సో ఇక్కడ చూడండి మనకి ఎంత వచ్చింది కింద గ్రాండ్ టోటల్, మనకి ఇక్కడ రావాల్సింది forty four thousand four hundred seventy nine, forty four thousand five hundred eighty nine. So latest వర్షన్లో ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంటుంది మనకి. Tally Prime two point one version వరకు మనకి కరెక్ట్గా వచ్చేది ఆన్సర్, బట్ ఎడ్యుకేషన్ మోడ్ కాబట్టి అలా చూపిస్తుంది, రియల్ టైంలో కరెక్ట్గా వస్తుంది. సుమిత్రా క్యాపిటల్ ఇక్కడ వచ్చేసి మనకి sixty six thousand one nought nine వచ్చింది, బట్ ఇక్కడ sixty six thousand three fifty six, two hundred extra వచ్చింది. ఓకేనా, దీ దీనికి ఇలా వస్తుంది, ఇంకా రిమైనింగ్ అన్ని నార్మల్గా ఉంటుంది. ఓకే, ఈ విధంగా ఓనర్సే తన బిజినెస్లో సమ్ అమౌంట్ ఇచ్చినప్పుడు దానికి ఇంట్రెస్ట్ యాడ్ చేసుకుంటే అలా ఫైనాన్స్ ఇయర్ మొత్తం మీద అమౌంట్లు యాడ్ చేయంగా తీసుకోవంగా బిజినెస్ ఓనర్స్కి ఎంత ఇంట్రెస్ట్ పే చేయాలి అనేది మనకి Interest Calculation. ఓకే, నెక్స్ట్ ప్రాబ్లంలో మీరు చూస్తే మీ బిజినెస్ అవుట్ సైడ్ పర్సన్స్కు డబ్బులు ఇచ్చింది. Chandana finance company, problem number eight just చూపిస్తాను చూడండి. ఇక్కడ మీరు క్యాపిటల్కి ఇంట్రెస్ట్ ఇవ్వరు, పర్సన్స్కి ఇస్తారు. జస్ట్ క్యాపిటల్ అని చేస్తారు, క్యాపిటల్కి క్యాపిటల్ చేసుకుంటారు, దీనికి ఏం యాక్టివేట్ చేయరు ఇంట్రెస్ట్ క్యాల్కులేషన్. ఇక్కడ కళ్యాణ్కి ఇక్కడ మన బిజినెస్ వాళ్ళకు లోన్ ఇస్తుంది, అంటే లోన్స్ అండ్ అడ్వాన్సెస్ తీసుకోవాలి. దీనికి ఎస్ పెట్టి దీనికి ఇంట్రెస్ట్ ఇవ్వాలి fifteen, three sixty five days. తర్వాత Niha, loans and advances twenty percent, three sixty five days. వీటికి ఇస్తాం. అంటే ఈ మూడు లెడ్జర్స్ ఉన్నాయి దీంట్లో. నా మీరు నెక్స్ట్ కంపెనీ క్రియేట్ చేసి చేయాలి. వోచర్స్లోకి వెళ్తారా, ఫస్ట్ది ఏంటి రిసిప్ట్, డేట్ ఇచ్చుకోండి వన్ ఫోర్. నేను ఈ ప్రాబ్లంలో చూపిస్తున్నాను, మీరు నెక్స్ట్ ప్రాబ్లంలో చేయాలి. Forty lakhs Next payment two four. So ఇక్కడ వచ్చేసి Kalyan one lakh fifty thousand మళ్ళీ డెబిట్ చేస్తున్నాను. నిహా త్రీ ల్యాక్స్ క్యాష్ ఇలా ఇస్తాం. అంటే మన బిజినెస్సే అవుట్ సైడ్ పర్సన్స్ లోన్ ఇస్తుంది కాబట్టి ఇచ్చేంత వరకు అది మనకి పేమెంట్ తీసుకుంటుంది. ఇంకా తర్వాత కింద ఉన్నాయి కదా one five two five one six ఇవన్నీ వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు కాబట్టి అది వాళ్ళకి పేమెంట్ అవుతుంది, మనకి రిసిప్ట్ అవుతుంది. అవన్నీ రిసిప్ట్లో పోస్ట్ చేసుకోవాలి. One five for example Niha paid ఎంత ఫిఫ్టీ థౌజండ్. ఈ విధంగా ఇంకా రిమైనింగ్ అన్ని రిసిప్ట్లు పోస్ట్ చేసుకోవాలి. పోస్ట్ చేసుకుని ఏం చేస్తారు, సేమ్ ముందు ఎలా చూసారో అలాగే same display more reports, statements of accounts, interest calculations. ఇక్కడ రిసీవబుల్స్ అన్నాడు కదా, రిసీవబుల్స్ ఓపెన్ చేయండి. మళ్ళీ ఒకసారి ఎంటర్ ఇవ్వండి, తర్వాత ఆల్ట్ ఎఫ్ అని ఇవ్వండి. ఇలా షో చేస్తుంది. Kalyan balance interest, Niha balance interest, ఇది ఈ పక్క ఇంట్రెస్ట్, ఈ పక్క క్లోజింగ్ బ్యాలెన్స్. మీరు అన్నీ చేసిన తర్వాత మీకు వస్తుంది. ఇక్కడ జస్ట్ మీకు ఇక్కడ చూపించాను what is the ledger balance both debtors and interest receivables అంటే ఇలా వచ్చి చూస్తాం. ఇంట్రెస్ట్ రిసీవబుల్లో అదే ఇంట్రెస్ట్ పేయబుల్ అయితే ఇక్కడ పేయబుల్లో ఇలా ఉంటుంది. భార్గవి క్యాపిటల్ యాజ్ యూజువల్ మనకి సుమిత్ర క్యాపిటల్. ఇలా చేయాలమ్మా. Interest Calculation ఎలా చేయాలనేది ఇక్కడ కాన్సెప్ట్. అర్థమైందా? ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉన్నాయండి? ఎనీ వన్ ఇంట్రెస్ట్ క్యాల్కులేషన్ ఎలా చేయాలో అర్థమైందా క్లియర్గా?
అర్థమైంది.
క్లియర్ తేజ గారు, శ్రీధర్, శ్వేత అర్థమైందండి?
క్లియర్. క్లియర్ అండి.
Yeah yeah good.
ఓకేనండి.
So very good. So మీరు ఇంకా అది టాలీ అసెస్మెంట్ ఇది ఓపెన్ చేయలేదా? ఎవరు ఓపెన్ చేయలేదు ఇంకా? ఇద్దరు ఓపెన్ చేయనట్టున్నారు.
నేను ఓపెన్ చేశాను సార్.
మీరు తేజ గారు అండ్ శ్వేత, మీది ఓపెన్ అయిందా? చేశారా మీరు? ఓపెన్ చేశారా? లోపలికి వెళ్ళారా పోర్టల్లోకి? పోర్టల్ ఒకసారి మీరు యాక్టివ్ చేసుకోండి పోర్టల్లో, ఓకేనా? నాకు ఇక్కడ ముగ్గురిది పెండింగ్ కనబడుతుంది. మీరు ఒకసారి ఉదయ్ మీరు కూడా మీ మెయిల్కి వచ్చింటాయి కదా user I D password, Tally education dot కామ్కి వెళ్ళి టాలీ Education dot కామ్లోకి వెళ్ళి ఒకసారి లాగిన్ అవుతే పోర్టల్ ఓపెన్ అవుతుంది.
Okay okay sir. Yeah.
ఓకే, తర్వాత అసెస్మెంట్ రాసుకోండి. జస్ట్ ఒకసారి లాగిన్ అవుతే నాకు యాక్టివ్ యాక్టివేషన్ ఇక్కడ కనబడుతుంది. ఓకేనా? చూడండి.